శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి తొమ్మిది ముప్పై నిమిషాలకు మీ ఇంట్లో ఒక అతిపెద్ద మిరాకిల్ చూడబోతున్నా బిడ్డ, అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎప్పుడు కూడా దిగులు పడుతూ కూర్చుని బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉండగలను చెప్పు. అలా ఎప్పటికీ కూడా ఉండరాదు అమ్మా, ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఇక ఈ సందేశాన్ని నువ్వెప్పుడు తెలుసుకునే లోపే నీ జీవితంలో మీ ఇంట్లో ఒక పెద్ద మిరాకిల్ అనేది జరుగుతుంది. తప్పకుండా నువ్వు ఒక మంచి శుభవార్తనైతే పొందుతావమ్మా. నీ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరి ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నీకోసం మంచి మిరాకిల్ని ఈ బాబా నీకోసం తీసుకువచ్చారు. అలాగే నీ కలలకు సహకారం చేయబోతున్నాను తల్లి. నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నా కల ఎప్పుడు నెరవేరుతుంది బాబా అని ప్రతిరోజు నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నీ కల నెరవేర్చడానికి నీ బాబాని ముందుకు వచ్చాను. ఇక బాధపడింది చాలు తల్లి, నువ్వు సంతోషంగా ఉండు. నీ బాబా నీకు ఎప్పుడు కూడా మంచి మంచి శుభవార్తలను అలాగే మంచి మంచి సందేశాలను నా మాటల ద్వారా నేను పలికిస్తూ ఉంటానమ్మా. అది ఎవరి ద్వారా అయినా సరే, నీకు ఒక సంకేతం మనిషి రూపంలో అయినా సరే, ఒక కుక్క రూపంలో అయినా సరే, ఏదైనా ఒక జంతువు రూపంలో అయినా సరే, మీ ఇంటికి వచ్చేటటువంటి ఒక అతి అతిథి రూపంలో అయినా సరే నీకు ఆ మిరాకిల్ తప్పకుండా నువ్వు చూస్తావు. ఎప్పుడు కూడా నువ్వు అనుమానపడవద్దు తల్లి. నా గురువారాలు జరిగిపోయి అంటే ఈ బాబా ఎన్నో రోజుల నుంచి, ఎన్నో గురువారాల నుంచి నేను ఎదురు చూపులు చూస్తున్నాను. అయినా సరే నాకు విఫలం జరిగింది. నాకంటూ మంచి రోజు కానీ, నేను ఎదురు చూస్తున్నటువంటి కలను కానీ, నేను సహకారం చేసుకునే రోజంటూ నాకు రావడం లేదయ్యా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ. నీ కర్మ ఫలితం ఎలా ఉంటే అలానే జరుగుతుంది తల్లి. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకో, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుంది. అలాగే తోడు బాగుంటే జీవిత బంధం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది తల్లి. అయితే ఇక నీ జీవితం కూడా అంతే అందంగా ఉంటుందని చెప్పాను కదా. నీ జీవితంలో నువ్వు మిరాకిల్ చూడబోతున్నావు. నువ్వు దిగులుగా కూర్చుని ఉంటే నీ మనసు ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటుంది.
నువ్వు ఎప్పుడు కూడా దిగులుగా కూర్చుంటే నేను కూడా దిగులుగా కూర్చుంటాను తల్లి. నీ కళ్ళలో మొదటిగా కన్నీరు నీ కళ్ళలోకి రాకముందే నా కళ్ళలోకి వస్తుంది. నీకు వచ్చేలోపు ఆ బాధ నేను కూడా అనుభవిస్తున్నాను తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. నువ్వు దుఃఖిస్తే నేను కూడా దుఃఖంలో మునిగిపోయి ఉంటాను. నీ బాబాను బాధ పెట్టడం నీకు ఇష్టమా చెప్పు? అలా ఎప్పటికీ ఉండదు కదా. సంతోషంగా ఉండాలి. నీ జీవిత గమ్యాన్ని నువ్వు ఆస్వాదించాలి బిడ్డ. అంటే నువ్వు సంతోషం చూడబోతున్నావు. సంతోషం నీ వెంటే ఉంటుంది. తప్పకుండా అనుభవిస్తావని చెప్తున్నాను. నీ నుంచి పూర్తిగా నేను తొలగించబోతున్నాను తల్లి. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అంతా కూడా అందంగా ఉండబోతుంది. నీ దారి కూడా చాలా సులభ ప్రయాణం అనేది. ఎటువంటి ఆటంకాలు కానీ, ఎటువంటి నష్టాలు కానీ, కష్టాలు కానీ, ఎటువంటి బాధలు కానీ ఏమీ లేకుండా అందంగా ఉంటుందని చెప్తున్నాను కదా. నువ్వు అనుకున్న విధంగానే నీ కలను తప్పకుండా సాకారం చేసుకోబోతున్నావు. మరి ఎప్పుడు అంటే అది ఎప్పుడో కాదు, రేపటి రోజున నీ జీవితంలో నువ్వు ఒక అద్భుతమైనటువంటి మిరాకిల్ చూడబోతున్నావని చెప్తున్నాను కదా. ప్రశాంతంగా ఉండు. నీ మనసు నిర్మలంగా ఉంచుకో. నీ బాబా చెప్పేటి సత్యాలే ఇన్ని రోజులు పడిన బాధలకి ఇక పుల్ స్టాప్ పెట్టేసే తల్లి. ఎందుకంటే ఆ బాధను ముగించేసి ఆ బాధ నువ్వు ఇంకా తప్పకుండా విముక్తిని పొందుతావని చెప్తున్నాను కదా. నీకు మాటిచ్చాను కదా, ఆ మాటిచ్చి మరీ చెప్తున్నాను. చూడమ్మా, నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు. ముందు నీ కన్నీటిని తుడుచుకో. ఎవరో నిన్ను మోసం చేశారని కుమిలిపోతూ ఉన్నావు కదా. నీకు ఒక మాట చెప్పనా? ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతున్నాయి. వాటన్నిటి గురించి తెలుసు కదా. అందుకే ఎవరికి అంటే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలో నీకు ఇంతకుముందే చెప్పాను కదా. నువ్వు పదే పదే గుడ్డిగా వన్ని నమ్ముతూ ఎప్పుడు కూడా దెబ్బతిన్నటువంటి వ్యక్తిని మరలా కోరుకుంటున్నావు. అది కేవలం నీ మూర్ఖత్వం మాత్రమే అవుతుంది బిడ్డ. నీ బాబా నీకు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడు కూడా కన్నీటి పర్యంతం అవ్వద్దు. ఒకవేళ నువ్వు ఆ బంధం నుంచి బాధపడుతూ ఉంటే ఆ బంధాన్ని దూరంగా తొలగించేసి మరలా తిరిగి ఆ బంధమే కావాలని కోరుకుంటూ వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే మసులుకోని చెప్పాను కదా. నువ్వు ఎప్పుడు కూడా ఎవరిని కూడా మర్చిపోవద్దు తల్లి. అసలు ఆ మాటని విడిచిపెట్టేసి ఎప్పుడూ కూడా నా బాబా ఇలా చెప్తూ ఉంటాడులే అని అనుకుంటూ ఉంటావు. కానీ నీ జీవితంలో నీకు జరగబోయేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మంచివారిని అనుకుంటున్నావు. కొంచెం నీతో మంచిగా మాట్లాడితే చాలు, ఎదుటివారు మంచి మాట అంటే మంచివారు అనుకుని నీ పర్సనల్స్ అన్నీ కూడా, నీలో ఉన్న మాటలన్నీ కూడా, నీలో జరిగే విషయాలన్నీ కూడా, మీ ఇంటిలో నీకు జరుగుతున్న అన్ని విషయాల గురించి, నీకు జరుగుతున్నటువంటి అన్ని విషయాల గురించి వారికి తేలిగ్గా చెప్పిన తర్వాత మళ్ళీ ఆలోచిస్తావు, నేనెందుకు చెప్పానని. ఎప్పుడైనా సరే బిడ్డ, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? నువ్వు నమ్మినటువంటి నీ బంధం దూరం కావచ్చు, నువ్వు నమ్మినటువంటి నీ భగవంతుడు దూరం కావచ్చు. నువ్వు వారిని నమ్మాలి, కానీ ప్రతి ఒక్కరిని నమ్ముకుంటూ పోతే చాలా తేలిగ్గా మోసపోతావు తల్లి. ఇప్పుడు కూడా ఈ రోజుల్లో జరిగేది అదే. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. నీ బాబా తండ్రి ఈ రోజు రాత్రి తొమ్మిది ముప్పై నిమిషాలకి నీ జీవితంలో అతిపెద్ద మిరాకిల్ని చేయబోతున్నాడు తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండు, నేనున్నాను కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.